35వ డివిజన్లో మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు 63వ పుట్టినరోజు వేడుకలు 35వ డివిజన్ కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో శివనగర్ డాన్ బాస్కో స్కూల్లో తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు అన్నదానం కార్యక్రమాన్ని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ ప్రారంభించడం జరిగింది. పిల్లలకు నోట్బుక్స్ మరియు పలకలు, పెన్నులు అన్నదానం నిర్వహించడం జరిగింది. మొదటగా పిల్లలతో కేక్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది.
ఉన్నటువంటి పిల్లలకు బుక్స్ పంపిణీ మరియు పలకలు, భోజన కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు కొండా మురళీధర్రావు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సోమిశెట్టి ప్రవీణ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గోపాల నవీన్ రాజు గారు హాజరయ్యారు. ఈరోజు మా నాయకుడు కొండా మురళీధర్రావు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో కార్యకర్తలకు, అనుచరులందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయాలలో గత 40-45 సంవత్సరాల నుంచి అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఒక బీసీ బిడ్డగా ముందుకు సాగుతూ పేదల పక్షపాతిగా అనాథలకు, బడుగు బలహీన వర్గాలకు, పేదలందరికీ కూడా తన వంతు శైలిలో ఎప్పుడూ కాపాడుకుంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ప్రజాక్షేత్రంలోనే నిరంతరం ప్రజాసేవకు అంకితమైన వారి హృదయానికి, వారి మనస్తత్వానికి, వారి వ్యక్తిత్వానికి మేము అందరం కూడా ఎల్లప్పుడూ చేతులెత్తి నమస్కరిస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో మంచి మనసుతో ఎల్లప్పుడూ ఇలాంటి వేడుకలు, పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, వాళ్ళు చాలా ఆనందదాయకంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, శ్రేణులందరం కూడా ఇలాంటి పేదలకు, విద్యార్థులకు, అంధులకు, మానసిక వికలాంగులకు అందరికి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. వారి పుట్టినరోజు సందర్భంగా ఇదొక పండుగ వాతావరణంగా మన వరంగల్ జిల్లాలోని తూర్పు నియోజకవర్గంలో జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితులైనటువంటి బీసీ నాయకుడు కొండా మురళీధర్ గారి నాయకత్వం ఎల్లప్పుడూ కొనసాగుతూ పేదల పక్షపాతిగా ఆయనే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.